అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తీర్థయాత్రలు పూర్తి చేసుకుని మళ్లీ కామ్యకవనానికి వచ్చిన పాండవులను చూడటానికి సత్యభామా సమేతుడై శ్రీకృష్ణుడు వచ్చాడు. మార్కండేయ మహర్షి, నారద మహర్షి కూడా వచ్చారు. మగవాళ్లందరూ ఈవల కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా సత్యభామ, ద్రౌపది లోపల కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సత్యభామ, పాండవులందరూ ఏకమతితో నీ పట్ల అనురాగము ఎప్పుడూ ఏ మార్పు లేని అనురాగము చూపించటానికి కారణం ఏమిటి? ఏదైనా మంత్రమా, మణులా, ఓషధులా, ఏమి కారణం వల్ల వాళ్ళు అలా ఉంటున్నారు చెప్పవలసినది అని అంటే, మహాపతివ్రత మహానుభావురాలు ద్రౌపది అవేమీ కారణము కాదని, తాను ఏ విధముగా ప్రవర్తిస్తూ ఉన్నందువల్ల పాండవులు తన పట్ల అంత అనురాగం చూపిస్తున్నారో చెబుతూ, ఆ చెప్పటం ద్వారా భర్తల మనస్సులు తమ పట్ల అనురక్తములై ఉండటానికి అతివలు ఏ విధముగా ప్రవర్తించాలో ద్రౌపది సత్యభామకు ఉపదేశిస్తున్నది. అది మనం సందర్భం. నా భర్తలు మృదూంసత, చాలా మృదువైనటువంటి వాళ్ళు, సత్యశీలురు, సత్యధర్మమును పాలించేటటువంటి వారు. కానీ కోపం వస్తే ఆశీవిష సమాన్, వాళ్ళకి పాములకు ఏం తేడా ఉండదు అనే సంగతి గుర్తుపెట్టుకుని నిరంతరము వాళ్ళతోటి ప్రేమగా ఉంటేనే ఓ పక్క బెదురుగా నేను ప్రవర్తిస్తూ ఉంటాను. ఎందుకని అంటే ఈ మాట ముఖ్యంగా చెప్పటము అనేది ఒక మనిషికి క్రోధం రావటానికి, ప్రేమ కలగటానికి కూడా తన మాట మీద లక్ష్యం ఉంచుతున్నారా లేదా అన్నది ప్రధానమైన కారణం అవుతుంది. దానికి మనం మెత్తగా ఉంటున్నాం కదా అని ఇది మనం లక్ష్య పెట్టడం లేదు అనే అభిప్రాయం భీముని వంటి వానికి కలిగిందంటే జన్మలో మళ్ళీ మొహం చూస్తాడా? అందుచేతను అమ్మో పాముతోటి ప్రవర్తించినట్లుగా ప్రవర్తించాలి అని అంత జాగ్రత్తగాను తాను ఉంటూ ఉంటుంది. ఇంతెందుకో మాట చెబుతాను, పత్యాశ్రయోహి మే ధర్మ. అతడు ఏది ధర్మం అంటే అది ధర్మం. అతన్ని అనుసరించి ధర్మము ఉండాలి తప్ప ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించడము, అత అతనికి వ్యతిరేకమైనటువంటి ధర్మం ఉంటుంది అనే ఆలోచన రావడానికి వీలు లేదు. ఇది నాకే కాదు, సర్వ స్త్రీల విషయం కూడా అంతే. నిత్యము ఎంత శ్రద్ధగా ఉంటానో వాళ్ళ విషయంలో నేను చెప్పలేను అని అన్నీ చెబుతూ, నేను మహారాణిని అయి ఉన్నప్పటికీ, ఇంత ఇంతమంది జనం ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు బంగారు పాత్రలలో ధర్మరాజు గారు భోజనములు పెట్టించి పెట్ట తన ఇంట్లో వంటలు చేయించి, తరువాత అష్టాశీతి సహస్రాన్ని ఎనభై ఎనిమిది వేల మంది మహాపండితులకు ఒక్కొక్కరికి ముప్పై ఏసి మంది దాసీలనిచ్చి, మనకి చెబుతాడు సభాపర్వంలో దుర్యోధనుడు ఏడిచేటప్పుడు కూడా ఈ మాట చెబుతాడు. ఒక్కొక్కరికి ముప్పై ఏసి మంది దాసీలను ఏర్పాటు చేశాట. అంటే ముప్పై మంది దాసీలను ఆ దాసీలకు జీతభత్యములు పోషణము కల్పించి వాళ్లను నడపగలిగినంతటి సమృద్ధి ఐశ్వర్యము వాళ్ళకి కలిగించాడన్నమాట. ఎందరికీ? ఎనభై ఎనిమిది వేల మందికి. ఇక లక్ష మంది తన ఇంటికి వచ్చేటటువంటి అతిథులకు వడ్డించడానికి దాసీలే ఉన్నారట. కేవలం అన్నము వడ్డించడానికి ఉండే దాసీలు ధర్మరాజు గారి నిత్యము ఉండే సేవక గణంలో పర్మనెంట్ స్టాఫ్ లో లక్ష మంది అన్నం వడ్డించడానికి దాసీలు ఉన్నారు. ఇక మిగతా పనులకి ఎంతమంది ఉంటారో. ఈ లెక్కలు ఈవిడ ఎందుకు చెబుతోందంటే వాళ్ళు ఎలా ఉండేవారు? రాష్ట్రపతి భవనంలో ఉండే బంట్రోతు ఇవి పెద్ద ఆఫీసర్ గారి కంటే పెద్ద ఆఫీసర్గా ఉంటాడు. వాడు వేసుకునేటటువంటి వేషం రాష్ట్రపతి ఆ మెడలో పట్టి ఒక్కటి లేకపోతే వాడు రాష్ట్రపతితో వీడు రాష్ట్రపతితో తెలియనటువంటి స్థితి వస్తుంది. ఎందుకంటే ఆ భవనానికి ఆ ఉద్యోగానికి ఉద్యోగి దగ్గర ఉండవలసినటువంటి వ్యక్తికి తగిన విధంగా వాడికి వేషము అన్ని ఏర్పాటు చేస్తారు. ఈ దాసీలుట కంబు కేయూర ధారిణ్య, బాహుపురులు, మహారాణులు పెట్టుకునే బాహుపురులు, శంఖముల హారములు, మరి బంగారు పతకములు ఉన్నటువంటి హారములు, ఇవన్నీ అలంకరించుకుని ఉంటారట. ఇంతమంది ఉంటే ఇంకా సరే ఆవుల్ని కాసేటటువంటి వాళ్ళు, మరి ఏనుగులు గుర్రములు మొదలైనటువంటి వాటిని చూసేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఇక వాళ్ళకి చెప్పడానికి వీలే లేదు. ఇక కోటలో ఉండే నృత్య గీత విశారదాహ, నాట్యములు చేసేవాళ్ళు, గానము చేసేవాళ్ళు, వేషాలు వేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళ సంఖ్య కూడా చెప్పడానికి వీల్లేదు. ఇన్ని పేర్లు ఇంత సంఖ్య ద్రౌపది ఎందుకు చెప్పిందంటే తన గొప్ప చెప్పుకోవడం కోసం కాదు. తాసాము నామజ రూపంచ భోజన ఆచ్ఛాదనాని చ సర్వాసామేవ వేదాహం కర్మ చైవ కృతాకృతం. ఇన్ని లక్షల మంది కూడా ఎవరి పేరేమిటో, ఏ వేషంలో ఉంటే అంత దూరం నుంచి చూస్తేనే ఫలానా మనిషి అని ఇప్పుడు గుర్తుపట్టగలదన్నమాట వీళ్ళని అందరినీ కూడా. వాళ్ళ పేరు తెలుస్తుంది. మాట్లాడేటప్పుడు నళినితోటి మాట్లాడేటప్పుడు నళిని అనే పలుకుతుంది, మరో వాడితోటి పలికేటప్పుడు వాడి పేరుతోటే పిలుస్తుంది. వాళ్ళ రూపము, వాళ్ళ పేర్లు అన్ని కూడా నాకు తెలుసు. కృత అకృతం, ఎవళ్ళు ఏ పని శ్రద్ధగా చేస్తున్నారో, ఎవళ్ళు శ్రద్ధగా చేయటం లేదో, చేయవలసిన పని ఎవళ్ళు చేయలేదో, ఎవళ్ళు చేయవలసిన దానికంటే కూడా అధికంగా చేశారో, ఇవన్నీ కూడా తనకి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు తాను తెలుసుకుంటూ ఉంటుంది. శతం దాసీ సహస్రాన్ని కుంతి పుత్రస్య ధీమతః పాత్రీహస్తాః దివారాత్రం అతిథిన్ భోజయంతి. వీళ్ళు రాత్రింబవళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళ పేరు, వాళ్ళ పనులు, చేసిన పనులు, చేయని పనులు తెలియడమే కాదు, వాళ్ళందరూ భోజనాలు చేశారా లేదా, వాళ్ళకి బట్టలు పెట్టవలసిన సమయంలో బట్టలు వాళ్ళకి అందాయా లేదా, ఎవళ్లకు జీతాలు అందాయా లేదా, బహుమతులు ఏదైనా మంచి పని చేసినప్పుడు అందినదా లేదా, ఇవన్నీ కూడా తానే స్వయముగా పర్యవేక్షణ చేసి ఉంటుంది. మొత్తము ఇన్ని లక్షల మందిలోనూ అందరి భోజనములు అయ్యాయి అనే విషయము తనకి తెలిసిన తర్వాత గాని తాను భోజనం చేసేది కాదు.
ఇంత స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా కోట అంతా నిద్రపోయిన తర్వాత తను నిద్రపోతుంది. అందరికంటే ముందర తను మెలకువగా ఉంటుంది. ఆ మాట ప్రథమం ప్రతిబుద్ధ్యామి చరమం సంవిశామి చ. అందరికంటే ముందర నేను లేస్తాను, అందరికంటే ఆఖరిని నేను నిద్రపోతూ ఉంటాను. ఇదమ్మా నేను చేసేటటువంటిది. ఎందుకంటే నాకు మందులు తెలియవు, మంత్రాలు తెలియవు, మణులు రత్నాలు తెలియవు, మాయలు తెలియవు. ఇంకొక కొన్ని సాధారణ సూత్రాలు చెబుతాను. నేను చేసే, నువ్వు ఎలా స్వాధీనం చేసుకున్నావు భర్తలను అన్నావు కనుక నేను చేసే పని ఏమిటో నా టైం టేబుల్ అంతా నీకు చెప్పాను. ఇక అసలు కొన్ని సాధారణ సూత్రములు అందరికీ ఉపయోగించే వాటిని నేను చెప్పదలుచుకున్నాను. వక్ష్యామి చిత్తగ్రహణాయ భర్తు. ఉపాయం అడిగావు కదా, భర్త మనస్సు వశం చేసుకోవడం ఎలాగో నీకు నేను చెబుతాను. ముఖ్యంగా ఏమిటంటే సుఖం సుఖేనైవ న జాతు లభ్యం, దుఃఖేన సాధ్వీ లభతే సుఖాని. ఇది ముఖ్యమైనటువంటిది. ఇంత కష్టం పడాల్సి ఉంటే సామ్రాజ్యం అక్కర్లేదు మహాప్రభో, ఏదో నాలుగు ఎకరాల పొలం ఉండి ఓ కొంప ఉండి ఓ పల్లెటూరులో ఇల్లుంటే హాయిగా సుఖంగా బతకవచ్చు. ఇన్ని లక్షల మంది పేర్లు జ్ఞాపకం పెట్టుకుని వాళ్ళు చేసే పనులు చేయని పనులు అన్ని చూసి వాళ్ళకి ఇవ్వడాలు పెట్టడాలు ఇవి చూడడం అంటే ఆ మనిషికి నిద్ర ఉంటుందా, సుఖం ఉంటుందా, భోజనం ఉంటుందా? ఏ విధంగా ఆమె పడే యాతన శత్రువు కూడా పడ్డు అని అనిపించేటట్లుగా అనిపించవచ్చు. కానీ అమ్మాయి సత్యభామతోటి చెబుతోంది ద్రౌపది, సుఖం సుఖేనైవ న జాతు లభ్యం. మనిషి ఎందుకోసం ప్రయత్నం చేస్తాడంటే సుఖపడడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు ప్రతివాడు. కానీ సుఖం ఎలా లభిస్తుంది? సుఖము సుఖము వల్ల ఎన్నడూ కూడా లభించదు. సుఖము కష్టపడితేనే లభిస్తుంది. అంచేతన ద్రౌపది మహాసమ్రాట్టు గారి భార్య అని సింహాసనం మీద కూర్చోవటం అనే గౌరవం సంపాదించడానికి ఇంత కష్టము పడాలి. మహారాజ్ఞి ద్రౌపది అంత ఉత్తమ గుణములు కలిగినది, మరి దీనులను పరిపాలించే ఆమె దాత్రి ఇంకొకటి లేదు అని మంచి పేరు రావాలి అంటే ఇంత కష్టము కూడా పడవాలి. దుఃఖేన సాధ్వి లభతే సుఖాని, ఎంత కష్టపడితే అంత సుఖం లభిస్తుంది. నేను మహారాణిని కదా, నేను కూర్చునే ఉంటాను, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు కదా అని ఎందుకు చేసావు కాదు నువ్వు, వాళ్ళకి తిన్నగా అన్నం అందలేదుట, మజ్జిగ అందలేదుట, నువ్వు సరిగ్గా ఎందుకు వడ్డించావు కాదు, దానికి బాధ్యత ఎవరిదో ఫిక్స్ చేయండి, వాడి మీద యాక్షన్ తీసుకోండి. దీనివల్ల ప్రయోజనం ఏముంది? వచ్చిన అతిథి అసౌకర్యం మనస్సులో అనుకుని వెళ్ళిపోయిన తర్వాత వీడి మీద యాక్షన్ తీసుకుంటే కలిసి వచ్చింది ఉంది. అమ్మో మనం తిన్నగా ప్రవర్తించకపోతే మహారాణికి తెలిసిపోతుంది, ఆవిడ కోపం వస్తుంది అన్న భయంతో పనులు జరిగేటట్టు చూడాలి. కానీ తప్పు చేయనిచ్చి తర్వాత శిక్షించడమా చేయవలసింది? అందుకోసమా తాను ఉన్నటువంటిది? అందువల్ల ముందుగానే తాను శ్రమ పడడం ద్వారా సుఖం సాధించడం అనేది నేర్చుకోవాలి. తరువాత సంప్రేషితాయామధ చైవ దాస్యాం ఉత్థాయ సర్వం స్వయమేవ కార్యం జానాతు కృష్ణస్తవ భావమేతం సర్వాత్మనా మాం భజతీతి సత్యే. రుక్మిణి ఇంట్లో కృష్ణుడుండి ఓ దాసి చేత నీకు కబురు పెట్టాడు అనుకో, అమ్మా అయ్యగారు మీ దగ్గరికి ఒక మాట చెప్పమని పంపించారు అని ఆమె వచ్చి చెప్పి చెప్పగానేట లేచి నుంచోవాలట. ముందర ఏమి చెప్పారు అని అడగాలట. ఈ పని చేయమన్నారు, ఈ పని చేయించమన్నారు అని చెబితే అంత వినయముగాను అతడు ఎదురుగుండగా కూర్చుంటే తను ఎలా ప్రవర్తిస్తుందో ఆయన పట్ల అదే విధముగా ఆయన దగ్గర నుంచి కబురు తెచ్చిన వాళ్ళ దగ్గర కూడా అలా ప్రవర్తించాలట. ప్రవర్తించి తనే స్వయముగా అప్పటికప్పుడు ఆ పని పూర్తయ్యేటట్లుగా అలాగేలే చూస్తానులే అని అనో అనకుండగానో పంపించడం అనేది కాదు, అప్పటికప్పుడు ఆ పని అయ్యేటట్లుగా చూడాలట. దీనివల్ల ఏంటి ప్రయోజనము అని అంటే శ్రీకృష్ణుడికి తెలియాలిట, సత్యభామ నా మాట అంటే ఇంత లక్ష్య పెడుతుంది, ఇంత శ్రద్ధగా చేస్తుంది, ఇంత ఆప్యాయత తానికి నా మీద ఉన్నది అని శ్రీకృష్ణుడు అర్థం చేసుకోవాలట. చేసుకోవాలి అంటే ఇలా ప్రవర్తించడం కంటే ఇంకొక మార్గం లేదు. అన్నింటికంటే అతి ముఖ్యమైనదిగా ఒక మాట చెప్పింది ద్రౌపది. అదేమిటంటే, నీ మీద ఉండే ప్రేమ కొద్దీ ఒక్కొక్కప్పుడు వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఆ విషయంలో వాడు అపకారం చేశాడు, ఈ విషయంలో వీళ్ళు ఉపకారం చేశారు, వాడికి ఆ మేలు చేయదలుచుకున్నాను, వీడికి శిక్ష వేయదలుచుకున్నాను అని ఇంట్లో చెప్పవచ్చు భార్య మీద ఉండే ప్రేమ కొద్దీ భర్త. అయినా సరే రేపొద్దున ఫలానా వాళ్ళకి ఉపకారం చేయదలుచుకున్నాను అని చెప్పాడు. మా వారు చెప్పారు రేపు మీకు ఉపకారం చేస్తారు కానీ తన నోటితోటి మాత్రం తాను అనకూడదట. ఆయన చేసిన తర్వాతనే ఎవరికి చేద్దాం అనుకున్నాడో ఉపకారం తెలియదు. అలాగే ఏ మాట తనతోటి చెప్పినా మళ్ళీ అది బయటికి వెళ్ళాలంటే ఆయన ద్వారానే వెళ్ళాలి తప్పుడు తాను మాత్రం ఆ రహస్యాన్ని బయట పెట్టకూడదట. దీనివల్ల లాభం ఏమిటో నష్టం ఏమిటో ద్రౌపది చెబుతుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.